అక్కడ ప్రోక్షించి ఆ ప్రోక్షించబడిన రక్తాన్ని కరుణాపీఠం మీద దేవుడు ఎప్పుడైతే దాన్ని అభిషేకించాడో అభిషేకించబడిన రక్తాన్ని తీసుకుని మళ్ళీ తిరిగి వచ్చి ఆ యొక్క వ్యక్తి మీద ప్రోక్షిస్తాడు. హల్లెలూయా. అంటే ఈ ఇత్తడి బలిపీఠమే కల్వరి గిలి, కల్వరి. ఇక్కడ కల్వరిలో ఏం జరిగిందంటే ప్రభువైన యేసు క్రీస్తు బలైపోయాడు. ప్రభువైన యేసు క్రీస్తు అక్కడ బలైపోయాడు. అంటే ఈ యొక్క కొత్త నిబంధనలో ప్రతిదీ కూడా పాత నిబంధనలో జరిగిన ప్రతిదాన్ని డీకోడ్ చేసేది ఎవరంటే ప్రభువైన యేసు క్రీస్తు అయి ఉన్నాడు. ఏమన్నా ఎంతమంది అర్థమైందన్నమాట? ఏమే హల్లెలూయా. అంటే పాత నిబంధనలో ఉన్న ప్రతిదీ కూడా కొత్త నిబంధనలో ప్రభువైన యేసు క్రీస్తుని డీకోడ్ చేస్తారు. అంటే ఆయనే ప్రతిబింబిస్తాడు. మీరు రొట్టెని తీసుకున్నా యేసుక్రీస్తు కనబడతాడు. మీరు ఇత్తడి బలిపీఠం తీసుకున్నా యేసుక్రీస్తు కనబడతాడు. ఇక్కడ మీరు రొట్టె తీసుకున్నా యేసుక్రీస్తు కనబడతాడు. మన్నా తీసుకున్నా యేసుక్రీస్తు కనబడతాడు. ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్. అందుకే చాలా మంది అడుగుతారు, ప్రభు యేసుక్రీస్తు పాత నిబంధనలు ఎక్కడ ఉన్నాడు మాకు చూపించండి అని అడుగుతారు. యేసుక్రీస్తు పాత నిబంధనలు ఎక్కడ ఉన్నాడు, ఆయన ఎలా ఉన్నాడు, ఆయన పేరు ఎప్పుడు కూడా రాయబడలేదు కదా. చాలా మంది మేధావులు ఏం చేస్తారంటే ఇలాంటి ప్రశ్న అడుగుతారు, యేసుక్రీస్తు పాత నిబంధనలు లేడు, కొత్త నిబంధనలు ఎక్కడో ప్రత్యక్షమయ్యాడు. కానీ ఇక్కడ పౌలు గారు చెప్పేది ఏంటంటే పాత నిబంధన అంతా ఒక ఛాయగా ఉంది, ఆ ఛాయా రూపంలో ఉన్నాడు, నీడ రూపంలో ఉన్నాడు యేసుక్రీస్తు. అక్కడ కనబడలేదు, అక్కడ అదృశ్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే కొత్త నిబంధనలోకి వచ్చిందో ఇక్కడ దృశ్య రూపంలోకి వచ్చేసాడు. దేవుడు దృశ్య రూపంలో వచ్చేసాడు. అదృశ్యమైన దేవుడు దృశ్య రూపంలో వచ్చాడు. కనబడని దేవుడు కనబడేటట్లుగా వచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఆ విధంగా పాత నిబంధన అంతా ఒక ఛాయలా ఉంది కాబట్టి ఇప్పుడు ప్రకటన గ్రంథం అంతయు కూడా ఆ నిజ స్వరూపం అన్నది పూర్తిగా ప్రత్యక్షపరిచి బయలుపరిచేది మన ప్రకటన గ్రంథం అయినది. హల్లెలూయా. అది తేటగా ఉన్నదని మనకి మత్తయి సువార్తలోనే తెలియలేదు, లేకపోతే మార్కులోనే తెలియలేదు, లేకపోతే యోహానులోనే తెలియలేదు, అపోస్తల కార్యాల్లోనే తెలియలేదు, పౌలు రాసిన గ్రంథాల్లోనే తెలియలేదు. పౌలు కూడా విషయాలు చెప్తున్నాడు కానీ అది ఛాయే అన్నట్టుగా చెప్తా ఉన్నాడు, కానీ మనకు అవన్నీ ఛాయగానే కనబడతా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ప్రకటన గ్రంథంలోకి వచ్చేసామో, మనం మొదటి అధ్యాయము మొదటి వచనంలోకి వచ్చేసామో, ఇక్కడి నుంచి కూడా బైబిల్ మొత్తం కూడా మొత్తం మారిపోతా ఉంది. అంటే పూర్తి నిజ స్వరూపం అనేది పూర్తిగా ప్రత్యక్షపరచబడతా ఉందన్నమాట. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. అంటే మనకి పూర్తి నిజ స్వరూపము యేసు క్రీస్తు యొక్క నిజమైన స్వరూప్యాన్ని బయట పెట్టే గ్రంథం ఏదంటే ప్రకటన. అందుకే దాన్ని ఇంగ్లీష్ లో ఏమంటారంటే, ఇంగ్లీష్ లో దాన్ని ఏమంటారంటే రెవల్యూషన్ అంటారు. రెవల్యూషన్ అంటే తెలుగులో ఏమనంటారు దాన్ని పూర్తి అర్థం ఏంటంటే ప్రత్యక్షపరచబడుట, బయలుపరచబడుట. అంటే దీన్ని ఇంకొక గ్రంథం కూడా అంటారు, ప్రత్యక్షతా గ్రంథం అంటారు. ప్రత్యక్షతా గ్రంథం అంటే అర్థం ఏంటంటే దీన్ని ఏమంటారంటే ప్రకటన గ్రంథాన్ని ప్రత్యక్షతా గ్రంథం అంటారు. ప్రత్యక్షత గ్రంథం అంటే ప్రత్యక్షత అనగా అర్థం ఏంటంటే ముసుగు తీయబడుట.
ఏంటండి, ఇప్పుడు చాలా మంది విగ్రహాలు కడతారు కదండి.
ముసుగు తీయబడుట.
విగ్రహాలు కట్టినప్పుడు ఏం చేస్తారంటే, ఆ విగ్రహాలు కట్టినప్పుడు ఏం చేస్తారంటే చుడుదరగా బరకం కట్టేస్తారు, లేకపోతే క్లాత్ కట్టేస్తారు, కనపడిన అది కట్టే వరకు కూడా తెలియదండి ఏం కడుతున్నారో తెలియదు. వాళ్ళు మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓపెనింగ్ రోజున ఏం చేస్తారంటే ఎవరినో పెద్ద అతను తీసుకొచ్చి ఆ ముసుగు ఏం చేస్తారంటే ఆ ముసుగు తీసి ఫలానా వ్యక్తి అని చూపించడానికి ప్రజలందరూ, ప్రజా సమూహాన్ని అంతా, జన సమూహాన్ని అంతా కూడా సేకరిస్తారు. ఓపెనింగ్ రోజు తెలుస్తుంది అనమాట అది ఏంటి, ఎవరు కట్టారు. ఇప్పుడు వరకు ముసుగుతో కప్పబడిపోయింది అది. ఇప్పుడు సపోజ్ ఇలా ఉంది, ఇది ఇప్పుడు ఒక బాటిల్, ఇది ఇప్పుడు బాటిల్, మనకు తెలియదు ఈ బాటిల్ అని. ఇది కప్పేసి ఉంది, ఇప్పుడు వరకు ఇది కప్పేసి ఉంది, ఇలాగా ఇది కప్పేసి ఉంది, బాటిల్ అన్నది ఎవరికి తెలియదు. అయితే ఇప్పుడు నేను దీన్ని వచ్చి ఎప్పుడైతే ఈ క్లాత్ ముసుగు తీసానో ఇది అందరికీ తెలుస్తుంది బాటిల్ అని.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఇప్పుడు వరకు ప్రభు యేసు క్రీస్తు బైబిల్ గ్రంథంలో ముసుగేసుకున్నాడు. ఎవరు వింటున్నారండి?
Yes, sir.
కొంచెం నన్ను ముందుకెళ్ళమాట. యేసు క్రీస్తు ఇప్పుడు వరకు కూడా ముసుగేసుకున్నాడు. ఎలాంటి ముసుగు అంటే చూడండి ఒకసారి మీకు ఒక మాట చదివి వినిపిస్తాను. కొరింథీ పత్రిక 3 అధ్యాయం, కొరింథీ పత్రిక 3 అధ్యాయము, రెండవ కొరింథీ అండి, రెండవ కొరింథీ 3 అధ్యాయము 7 నుంచి చదవండి.
మరణ కారణమగు పరిచర్య
మరణకరమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరమునకు సంబంధించినదైనను మహిమతో కూడినదైనను, అందుకే మోషే ముఖం మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయినదైనను ఇజ్రాయేలీలు అతని ముఖము తేరి చూడలేకపోయారు.
రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైన మహిమతో కూడినదైన, అందుకే మోషే ముఖము మీద ఆ మహిమ తగ్గిపోయినదైనను ఇశ్రాయేలీయులు అతని ముఖము తేరి చూడలేకపో ఉండగా ఆత్మ సంబంధమైన
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదైండును.
ఎంత మహిమ కలదో శిక్ష విధికి కారణమైన
శిక్షా విధికి కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధికమైన మహిమ కలదగును.
మహిమ కలిగినదైతే నీతికి కారణమైన ఎంతో అధికమైన మహిమ, అత్యధికమైన మహిమ.
అంటే ఇక్కడ రెండు పరిచర్య కోసం మోషే వివరిస్తున్నాడు చూడండి. అంటే మోషే ఇచ్చిన పరిచర్య ఏమో అది తగ్గిపోవచ్చున్న మహిమది. అలాంటి మహిమ కలిగి తగ్గిపోవచ్చున్న మహిమనే మోషే తీసుకొస్తున్నప్పుడు మోషే ముఖాన్ని వాళ్ళు తేరి చూడలేకపోయారు. చాలా మంది మోషే సీనాయి పర్వతం నుంచి వస్తా ఉంటే, మోషే దయచేసి నీ ముఖం మీద ముసుగేసుకో, మేము నీ ముఖాన్ని చూడలేకపోతా ఉన్నాం, దయచేసి నీ ముఖాన్ని ముసుగేసుకో అని చెప్తే మోషే వాళ్ళందరినీ చూసి ఆ ముఖాన్ని దాచుకున్న ముసుగేసుకుని దాచుకోవాల్సి వచ్చింది ముఖం. ఎందుకంటే అలా అంత మహిమతో ఆ యొక్క ముఖం ప్రకాశించింది. ఎందుకంటే అది సీనాయి పర్వతం నేరుగా ప్రభువైన యేసుక్రీస్తు ముఖాముఖి అనుభవం కలుగున్నాడు. ఆ దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నాడో ఆ యొక్క సన్నిధి ఏం చేసిందంటే అతన్ని ఆ యొక్క ప్రకాశించే ముఖంగా మారిపోయింది.
ప్రజలు ఆయన ముఖాన్ని చూడలేకపోయారు, తేజో మహిమ నిండిపోయింది. ఆ తగ్గిపోతున్న మహిమ గూర్చే అంతగా మోషే ప్రకాశిస్తే మరి ఇప్పుడు ఈ పరిచర్య ఇంకా అధికమైంది. ఇది మహా గొప్పది, ఇది ఆత్మ సంబంధమైన పరిచర్య. ఇంకెంత గొప్ప గొప్పగా ఉంటది, ఇంకెంత మహిమ కలిగిగా ఉంటది. శిక్షావిధికి కారణమైన పరిచర్యే మహిమ కలిగింది అయితే నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధికమైన మహిమ కలదగును. అత్యధికమైన మహిమ దీనికి ఉండటం వలన ఇంతకు మునుపు మహిమ కలదిగా చేయబడిన ఈ విషయంలో మహిమ లేనిదాయి తగ్గిపోవునదే మహిమ కలదైన ఉండిన ఎడల నిలుచున్నది మరీ ఎక్కువైన మహిమ కలదై ఉంటుంది కదా.
దీని కుండుట వలన ఇంతకు మునుపు మహిమ కలదిగా మహిమ లేనిది తగ్గిపోయినదే మహిమ గలదై నిలిచినది తగ్గిపోవచ్చున్న
తగ్గిపోవచ్చిన మహిమ యొక్క అంతమును ఇజ్రాయేళ్ళు తేరి చూడకుండానట్లు
ఇజ్రాయేలును మోషే తన ముఖము మీద ముసుగు వేసుకొనెను.
ఏం వేసుకున్నాడండి? మోషే ముసుగేసుకున్నాడు, దాచుకున్నాడు ముఖాన్ని. అంటే తగ్గిపోవచ్చున్న ముఖాన్ని చూడలేక ముసుగేసుకున్న ముఖం దాచుకోవాల్సి వచ్చింది.
మేము అట్లు చెయ్యక ఇట్టి నిరీక్షణ కలవారమై బహుధైర్యముగా మాట్లాడుతున్నాం.
మేమట్లు చేయక ఇట్లు నిరీక్షణ గలవారమై బహుధైర్యంగా మాట్లాడుచున్నాం.
మరియు వారి మనసులు కఠినమైన కనుక నేటి వరకు
మరియు వారి మనసులు కఠినమైన కనుక నేటి వరకు పాత నిబంధన చదువుచున్నప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తెలియబడక ఆ ముసుగు నిలిచే ఉన్నది.
అది క్రీస్తునందు వారికి ఆ ముసుగే నిలిచి ఉన్నది. నేటి వరకు మోషే
నేటి వరకు మోషే గ్రంథము వారు చదువుచున్నప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది.
ముసుగు వారి హృదయం మీద ఉన్నది. కానీ
ఏమైనా వింటున్నారా? ఇప్పుడు చాలా అద్భుతమైన మాట మీకు చెప్తున్నాను చూడండి.
వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో
వారి హృదయము నేటి వరకు మోషే గ్రంథం వారు చదువుచున్నప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నదట. వారి హృదయము ప్రభువు వైపుకి ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీయబడును.
అప్పుడు ముసుగు తీయబడెను. ప్రభువే
ఏమే హల్లెలూయా. అంటే ఖచ్చితంగా మోషే వేసుకున్న ముసుగు వలన మోషే లోపల ఏమున్నదో ప్రజలు చూడలేకపోయారు. అందుకే ఈ రోజు ప్రవక్తలు మనుషులాగానే చూశారు, కానీ ఆ ముసుగు ఉండడాన్ని బట్టి, ఆ ముసుగు చదువుతున్నప్పుడు ఆ ముసుగు పనిచేస్తున్న విధానాన్ని బట్టి ఆ ప్రవక్తలను ఒక మనుషులుగానే ఎందుకు చూశారు కదా తప్ప దేవుడే వారి దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాడన్న సంగతి వారికి తెలియలేదు. అంటే మోషే వేసుకున్న ముసుగు మోషే ముఖం మీద ఉంది. ఆ ముసుగు ఇప్పుడు ఎక్కడ ఉందంటే ప్రతి వ్యక్తి యొక్క హృదయం మీద ఉందట. ఎక్కడుందండి?
హృదయాల మీద.
ఇప్పుడు ముసుగు మీ హృదయాల మీద ఉంది. నా తలపైన ఉంటే ఏదో మొత్తం మీద లాగేసుకుని చేతులతో తీసేసుకున్నాను. ప్రతి మనిషి అలా లాగేసుకున్నాడు ఏదో రకంగా. కానీ ముసుగు ఎక్కడ ఉందండి? హృదయాల్లో ఉంది. ఇప్పుడు ఆ ముసుగు తీయబడితేనే కానీ వాక్యం మొదటి తెరవబడదు. వాక్యం తెరవబడాలంటే ముసుగు తెరవబడాలి. ముసుగు తీయబడితేనే వాక్యం తెరవబడుతుంది. హల్లెలూయా. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ముసుగు తీయబడడం అనగా ప్రత్యక్షత. అంటే వ్యక్తికి వాక్యమును గురించిన బయలుపాటు వస్తే, వాక్యమును గురించిన రెవల్యూషన్ వస్తే, వాక్యమును గురించిన ప్రత్యక్షత వ్యక్తికి వస్తే అప్పుడు ఆ వ్యక్తి యొక్క హృదయం మీద ఉన్న ముసుగు తొలగించబడుతుంది.
Amen.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మీకు వాక్యం అర్థం అవ్వాలంటే మీకు ఏం రావాలండి? ముసుగు తీయబడాలి. అంటే ప్రత్యక్షత మీకు రావాలి. దేవుని గురించిన ప్రత్యక్షత, వాక్యమును గురించిన ప్రత్యక్షత, యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షత మీ జీవితాల్లోకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ముసుగు తెరవబడిన పిదప మీకు వాక్యం అర్థమవుతుంది. అందుకే చాలా మంది బైబిల్ చదువుతారు, కానీ ఈ రోజు ఇన్ని డినామినేషన్ రావడానికి గల కారణం ఏంటంటే, ఒక్కొక్కడు ఒక్కొక్కటిగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎవరికి అర్థమైన రీతిలో వాళ్ళు బోధించడానికి గల కారణం ఏంటంటే, దేవుడు చెప్పింది కాకుండా సొంత మనస్సాక్షితో చదివి వాళ్ళకి అర్థమైన రీతిలో చెప్పడాన్ని బట్టి ఇన్ని రకాల విభేదాలు వచ్చినాయండి, ఇన్ని రకాల తారతమ్యాలు వచ్చినాయండి, ఇన్ని రకాల భావ వ్యక్తీకరణలు వచ్చినాయండి, ఇన్ని రకాల డినామినేషన్స్ వచ్చినాయండి, ఇన్ని రకాల కార్యాలు మనుషుల యొక్క మనస్సాక్షులతో ఆలోచించడం బట్టి వచ్చినాయి. ఇప్పుడు నేను నాలాగా ఆలోచిస్తాను, మీరు మీలాగా ఆలోచిస్తారు, అంతేనండి. మీ ఆలోచన నాకు తెలియదు, నా ఆలోచన మీకు తెలియదు. నేనేం ఆలోచిస్తున్నా నాకు తెలుసు. నేను ఆలోచించే రీతి ఎలా ఉంటుందంటే, నాకు ఏదైతే ఇష్టమో, నాకు ఏదైతే అవసరమో దాని ప్రకారంగానే ఆలోచిస్తాను, అంతేనండి. అంతేనా? నా భావజాలం ఎలా ఉందో, నా భావాలు ఎలా ఉన్నాయో, నా వ్యక్తిగత ఆలోచనలు ఎలా ఉన్నాయో, అసలు నా స్వభావం ఏమై ఉందో, నా స్వభావాన్ని బట్టి నేను వాక్యాన్ని ఆలోచిస్తాను. అర్థమైందా మీకు? వాక్యాన్ని ప్రతి ఒక్కరు ఎలా ఆలోచిస్తారంటే, మీ స్వభావాన్ని బట్టి మీరు ఆలోచిస్తారు, నా స్వభావాన్ని బట్టి నేను ఆలోచిస్తాను. నా స్వభావాన్ని బట్టి నేను ఏ విధంగా వాక్యాన్ని బట్టి ఉంటానో ఆ వాక్యాన్ని నాకు అనుకూలంగా మార్చుకోవడం ప్రయత్నం చేస్తాను. మీరు మీకు అనుకూలంగా వాక్యాన్ని మార్చుకోవడం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ప్రతి వ్యక్తి వారి వారి స్వభావాలు బట్టి వాక్యాన్ని భావ వ్యక్తీకరణ చేస్తారు. అది కొంతమందికి అర్థమైన రీతిలో ఉంటుంది, కొంతమందికి అర్థం కాని రీతిలో ఉంటుంది. కొంతమంది అక్షరానుసారంగా తీసుకుంటారు, కొంతమంది ఆత్మానుసారంగా తీసుకుంటారు, కొంతమంది అటు ఇటు కూడా తీసుకుంటారు. రకరకాల స్వభావాలు ఉంటాయి. వారి వారి స్వభావాలు బట్టి వాక్యాన్ని విపులీకరిస్తారు, వారి యొక్క భావాలను వ్యక్తపరుస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నా భావాన్ని మీరు తీసుకోవాలని లేదు, నాకు ఇష్టమైన రీతిలో ఆలోచిస్తాను, నాకు ఇదే ఇష్టమని చెప్తాను, మీకు అది ఇష్టం ఉండదు. ఈ కాలం మీద ప్రవక్త అన్నాడు, ఈ మాట చెప్తున్నా చెప్తున్నా ఏమన్నాడంటే, నాకు చెర్రీ అంటే బాగా ఇష్టం అన్నాడు. చెర్రీ పండ్లు అంటే నాకు బాగా ఇష్టం. చెర్రీ అంటే తెలుసు కదా మీకు, చెర్రీ పళ్ళు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి, చక్కగా నేరేడు పండ్లు ఉంటాయి, ఎర్రగా చక్కగా గులాబీ కలర్లో ఉంటాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి, తీతీగా ఉంటాయి, పచ్చి తింటే పులపులగా ఉంటాయి. చెర్రీ దీనికి ప్రవక్తకు బాగా చెర్రీ అంటే ఇష్టం అంటే ఎక్కడికి వెళ్ళినా అయ్యే తినేవాడు. ఆ చెర్రీ పండు చాలా ఆవిడకి తెచ్చి అనేది అంటే, I hate it అనేది అంటే, నాకు ఇది ఇష్టం లేదనేది అంటే. ఆవిడకి బెర్రీ పండు అంటే ఇష్టం, ఈయనకి చెర్రీ పండు అంటే ఇష్టం. ఇద్దరు భార్య భర్తలు, మళ్ళీ ఇద్దరు భార్య భర్తలే. అయ్యి నేను భర్తనే, నేను చెప్పినట్టు వినాలి, నాకు ఏది ఇష్టమో నువ్వు అదే తినాలి అన్నాడు అనుకోండి.
ఆవిడ భావాన్ని చంపేసినట్టే కదా, అంతేనండి. ఆవిడ భావజాలాన్ని, ఆవిడ మనస్తత్వాన్ని చంపేసినట్టే కదా అక్కడ. అంటే నా భార్యకు అది ఇష్టం, అదే తింటారు, నేను దాన్ని అభ్యంతరం పెట్టను, ఎందుకంటే నేను ఆమె గౌరవిస్తున్నాను, నేను ఆమెను ప్రేమిస్తున్నాను, నేను ఆవిడ భావజాలాన్ని గౌరవిస్తున్నాను, ఆవిడ వ్యక్తిత్వాన్ని నేను గౌరవిస్తున్నాను. అందుకోసమే ఆవిడకి అది ఇష్టం, అది తింటారు. నాకు ఇది ఇష్టం, నేను తింటాను. నాకు బెర్రీ నాకు ఇష్టం ఉండదు, నేను చెర్రీ ఇష్టపడతాను. ఇద్దరూ భార్య భర్తలే, కానీ వాళ్ళ ఇష్టాలు వేరు, వారి వ్యక్తిత్వం వేరు, వారి భావజాలం వేరు, వారి యొక్క స్వభావం వేరు. భార్య స్వభావాన్ని బట్టి వారి ఇష్టాలు బట్టి ఆవిడ తింటుంది. చూడండి, చాలా మంది లెఫ్ట్ హ్యాండ్తో తింటారు, కొంతమంది కుడి చేతితో తింటారు, రైట్ హ్యాండ్తో తింటారు. నువ్వు దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంత గొడవ పెట్టి దెబ్బలాట పెట్టి నువ్వు రైట్ హ్యాండ్తోనే తినాలి, దాంతో తినకూడదు, చాలా అపరిశుద్ధం అని చెప్పు అనుకో, లాక్కొని కూడా తను. ఎందుకని వాళ్ళకి అది దేవుడు సృష్టి విధానంలో ఆ యొక్క రైట్ హ్యాండ్ ఇవ్వాల్సిన శక్తి లెఫ్ట్ హ్యాండ్ తిప్పేశాడు. ఇప్పుడు వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ తోనే చేస్తారని పని చేసినా తిన్నా బరువెత్తినా ప్రతిదీ కూడా లెఫ్ట్ హ్యాండ్ తోనే చేస్తారు. కుడి చేతి అస్సలు చేయలేరు వాళ్ళు. కానీ నువ్వు వెళ్ళి వాళ్ళు ఎంత బలవంతంగా వాళ్ళని రైట్ హ్యాండ్ తో చెయ్యాలని చెప్పినా వారు చేయరు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిత్వంలో నుంచి, అవయవాల భాగాల్లో నుంచి అది ఏర్పరచబడిన విధానం కాబట్టి వాళ్ళు ఆ విధంగానే వెళ్తారు. హల్లెలూయా. కొంచెం నా భావం మీరు అర్థం చేసుకోండి. అంటే మనుషులు బైబిల్ చదివేసి ఒక్కొక్కరు ఒక్కో విధంగా అర్థం చేసేసుకోవడం వల్లనే ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ అవుతాయి. ఇన్ని రకాల తారతమ్యాలు, ఇన్ని రకాల మతాలు, ఇన్ని రకాల కులాలు, ఇన్ని రకాల భేదాభిప్రాయాలు, ఇన్ని రకాల సంఘశాఖలు రావడానికి గల కారణం ఏమిటంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క భావ వ్యక్తీకరణ అనేది అతను వ్యక్తపరుస్తూ ఉంటాడు. ఈ కాలం మీద ప్రవక్త బోధించాడు, భావ వ్యక్తీకరణ అనే మెసేజ్ బోధించాడు. దాంట్లో చెప్తున్నాడు, చాలా అద్భుతంగా చెప్తున్నాడు విషయాలన్నీ కూడా. భావ వ్యక్తీకరణ వారి వారి స్వభావాలు బట్టి వ్యక్తపరుస్తారు. అయితే ఇది ఎలా వచ్చిందంటే కాలకాలాల వారీగా రాజకీయ పరంగా, మతపరంగా డిటెక్టర్లు అయ్యి ఎలాగైతే దేశాల్ని, సామ్రాజ్యాన్ని స్వాధీనపరుచుకొని వాళ్ళు ఏ విధంగా వారి జీవితాలను ఒక అనేక లక్షల మంది మీద ప్రభావితం అయ్యారో చూడండి. ఆటోమేటిక్గా ఒక వ్యక్తి బాగా పలుకుబడి సంపాదించిన ఎదిగాడు అనుకోండి, అతని యొక్క ప్రభావం అనేక ప్రజల మీద పడిపోతుంది. హల్లెలూయా. సపోజ్ చిరంజీవి గారు ఉన్నారు, ఆయన సినిమా హీరో, ఆయన రాజకీయ పరంగా, మతపరంగా, సినిమా పరంగా అన్ని విధాలా కొంచెం ఒక స్టాండర్డ్ లోకి వచ్చేసాడు ఆయన. ఇది ఇప్పుడు జనాలు ఏం చేస్తారు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ అనేక మంది మీద పడతారు, అనేక మంది తీసుకుంటారు. ఆయన లాగానే పట్టుదలగా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, సాధించాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని ఆయన ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తారు.
అలాగే కొంతమంది ఉంటారు, ఒక్కొక్కరు కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేసుకునే ఇన్ఫ్లుయెన్స్ బట్టి ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఆ విధమైన ప్రభావం బట్టి ప్రపంచంలో అనేక రకాల తారతమ్యాలు ఏర్పడ్డాయి. ఇన్ఫ్లుయెన్స్ బట్టి ముందుకెళ్ళిపోతా ఉన్నాయి. అయితే దేవుని యొక్క బైబిల్ గ్రంథం దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎవరికి కావాలంటే దేవుడు కావాలి. ఎవరు ఇన్ఫ్లుయెన్స్ పడాలి మీ మీదండి? దేవుని యొక్క ప్రభావం పడాలి. దేవుని యొక్క ప్రభావం పడాలంటే ఆ దేవుణ్ణి కలుసుకోవాలి. ఆ దేవుణ్ణి కలుసుకుంటే ఆ ప్రభావం నీ మీద పడుతుంది. ఇప్పుడు దేవుడు ఎలా ఉన్నాడు? దేవుడు ప్రజలను ఎలా సంధిస్తున్నాడండి చెప్పాలి? ఎలాగండి? ప్రవక్త ద్వారా సంధిస్తున్నాడు. అంటే నిజ ప్రవక్తను గుర్తిస్తేనే నీకు దేవుణ్ణి కలుసుకొని దేవుని యొక్క ఇన్ఫ్లుయెన్స్ నీ మీద పడుతుంది. హల్లెలూయా. అయితే ఈ ప్రవక్తలు ఎలా ఉన్నారు? ముసుగేసుకున్నారు. ఇప్పుడు మన హృదయాల మీద ముసుకుంది, మన హృదయాల మీద ముసుకుంది. ఈ ధర్మశాస్త్రంలో ఎప్పుడైతే ముసుగు వేయబడిందో ఆ పాపం అనే ముసుగు అంతరంగాన్ని కప్పేసింది. దేవుని యొక్క సింహాసనం ఏదంటే నీ అంతరంగం, నీ హృదయమే దేవుని యొక్క సింహాసనం. అయితే సింహాసనాన్ని కప్పేయడానికి మోషే ఎలాగైతే క్లాత్ వేసుకుని ముసుగేసుకున్నాడో, లోపల అంతరంగంలో ఉన్న జీవకణం, అంతరంగంలో ఉన్న దేవుడు ముసుగేసుకుని ఉన్నాడు. ఇప్పుడు నీ అంతరంగంలో దేవుడు ఉండి ముసుగేసుకుని దాక్కున్నాడు. ఇప్పుడు దేవుడు బయటికి రావాలి. నీ హృదయంలో ఉన్న దైవత్వం బయటికి రావాలి. నీ జీవితంలో ఉన్న దైవత్వం బయటికి రావాలి. దేవుడు ఎక్కడున్నాడండి? ఎక్కడున్నాడండి? కొంచెం నాకు గట్టిగా చెప్పాలి. ఎక్కడున్నాడండి? దేవుడు ధర్మశాస్త్రంలో మందసం పెట్టాడు. ఇవన్నీ చెప్పాలని నాకు డైరెక్ట్ వెళ్ళిపోదాం అనుకున్నాను, దేవుడు ఎలా తీసుకొచ్చేస్తున్నాడు. ఇవన్నీ మీ ఎత్తనే కానీ మీకు అర్థం కాదేమో, నాకు తెలియదు. మరి దేవుడు ఎలా తీసుకొస్తున్నాడు కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. దేవుడు ధర్మశాస్త్రంలో మందసాన్ని పెట్టాడు. నిర్గమకాండం 25 అధ్యాయము. దేవుడు ఎలా ముసుగు తీస్తున్నాడు చూడండి. ఈ కాలంలో ముసుగు ఎలా తీశాడు చూడండి. నిర్గమకాండం 25 అధ్యాయము 10.
వారు తుమ్మకర్రతో ఒక మందసము దాని పొడుగు
వారు తుమ్మకర్రతో ఒక మందసం చెయ్యాలి. దాని పొడుగు 2 3.5, 2 3.5, దాని వెడల్పు 3.5, దాని ఎత్తు 3.5.
దాని వెడల్పు 3.5, దాని ఎత్తు 3.5. దాని మీద మేలిమి బంగారపు
దాని మీద మేలిమి బంగారు రేకు పొదగింపబడవలెను. లోపల వెలుపలను దానిని పొదిగింపబడవలెను.
దానికి
దాని మీద బంగారు జావను చుట్టవలెను. అంటే మందసం తుమ్మకర్ర తీసుకోవాలండి. మందసం ఏదంటే తుమ్మకర్ర. తుమ్మ చెట్టు తెలుసు కదా మీకు, తుమ్మకర్ర. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంగ్లీష్ లో దీన్ని షిట్టి ముడ్డు అంటారు. షిట్టి ముడ్డు అంటే మనకి కనిపించే తుమ్మ చెట్లు కాదు. ఈ తుమ్మకర్ర అనేది స్పెషల్ షిట్టి ముడ్డు అన్నమాట. ఈ తుమ్మకర్ర తీసుకోవాలి. ఈ తుమ్మకర్ర అనేది చాలా బలహీనమైనదండి.
తుమ్మకర్ర అనేది చాలా బలహీనమైనది, చాలా బలహీనమైనది. ఆ తుమ్మకర్ర ఎందుకు తీసుకున్నాడంటే, ఎందుకంత బలహీనమైన తీసుకున్నాడంటే, ఈ తుమ్మకర్రే నీ హృదయానికి సాదృశ్యం అండి. ఇది నిజ స్వరూపము కొత్త నిబంధనలో. ఇప్పుడు ఈ పాత నిబంధనలో తుమ్మకర్ర, కానీ కొత్త నిబంధనలో ఏంటంటే నీ హృదయం. నీ హృదయం చాలా బలహీనమైనది, చాలా బలహీనమైనది, చాలా బలహీనురాలు నువ్వు, చాలా బలహీనురాలు. ఎందుకంటే పాపం చేయడంలో, నిర్ణయాలు తీసుకోవడంలో దేంట్లోనైనా బలహీనంగానే ఆలోచిస్తాం. వాక్యానికి బదులుగా లోకంతో సరిపోల్చే విధంగానే, భౌతికంగానే మనం ఎక్కువగా ఆలోచించి ప్రతి విషయంలో కూడా మనం ఎక్కువ బలహీనం అయిపోతాం. ఏమన్నా అర్థమవుతుంది కదండి? ఇప్పుడు ఈ తుమ్మకర్ర ఏంటంటే బలహీన హృదయం. ఈ తుమ్మకర్రను శుభ్రంగా చెక్కేసి 3.5 ఏమో వెడల్పు, 2 3.5 ఏమో పొడవు, ఇదంతా తీసుకుని శుభ్రంగా దాన్ని చెక్కిన తర్వాత దానికి ఏం చేయాలంటే లోపల బయట ఏం చేయాలంటే బంగారు రేకు పొదగాలట. ఏం పొదగాలండి?
బంగారు
బంగారు రేకు. అంటే బంగారు రేకు అంటే అర్థం ఏంటంటే, బంగారం అంటే దైవత్వానికి సాదృశ్యం అండి. బంగారం అంటే ఏంటండి?
దైవత్వానికి
అంటే బంగారము దేవుడికి సాదృశ్యం. దేవుణ్ణి బంగారం అంటాం. దైవత్వమే బంగారం అయి ఉంది. ఇప్పుడు బంగారము దైవత్వం అయి ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ దైవత్వము లోపల బయట, హృదయం లోపల హృదయం బయట దైవత్వం అనేది కప్పబడాలి. అంటే లోన పరిశుద్ధాత్మ పొందుకోవాలి, బయట పరిశుద్ధాత్మ పొందుకోవాలి. అంటే లోన బంగారు రేకు ఉంది, బయట బంగారు రేకు ఉంది. అంటే నీ లోపల దేవుడు ఉండాలి అంతరంగంలో, శరీరంలోని దేవుడు ఉండాలి. హల్లెలూయా. మరి లోపల దేవుడు ఉండాలి, బయట దేవుడు ఉండాలంటే నువ్వు దేవుడిని ఎక్కడ పెట్టుకోవాలి? నువ్వు హృదయంలో. ఈ మందసంలో ఏం పెడతారు? మందసంలో ఏం పెట్టారు? మోషే మందసాల్లో ఏం పెట్టాడు? 10 ఆజ్ఞలు తీసుకొచ్చి పెట్టాడు, వాక్యం పెట్టాడు. ఇప్పుడు వాక్యం నువ్వు పెట్టాలి, మందసంలో వాక్యం పెట్టాలి అంటే హృదయంలో వాక్యం పెట్టాలి. హృదయంలో వాక్యం పెట్టాలంటే లోన బయట కూడా దైవత్వం ఉండాలి, బంగారు రేకులు పొదుగుండాలి. ఈ బంగారు రేకులు పొదుగుండాలంటే లోన బంగారం ఉండాలి. కాబట్టి నీ లోపల బంగారం ఉంది, దేవుడు బంగారం పెట్టే పంపండి. కానీ ఆ బంగారం ఏమై ఉందని ముసుగేసేసాం. హల్లెలూయా. నీ లోపల బంగారం ఉన్నది అని చెప్పాలంటే మరి నీకు ముసుగు తీయాలి కదా. అవునండి, పలానా చోట పలానా మంది తెచ్చుకో అని చెప్పి ఎవరైనా చెప్పారనుకోండి, పలానా బంగారం ఇది పలానా చోట ఉందని చెప్పారనుకోండి, ఎవరైనా చెప్తేనే కదా తెలిసేదండి. అలాగే ఇప్పుడు దేవుడు భూమిపైకి వచ్చి నీ లోపల ఉన్న దైవత్వాన్ని బయటకు లాగడానికి, ముసుగు తీయడానికి దేవుని దగ్గర రావాలి. హల్లెలూయా. అంటే ఈ ప్రకటన గ్రంథం నీకు ఎప్పుడైతే తెరవబడుతుందో, విప్పబడుతుందో, ముసుగు తీయబడుతుందో, ఇప్పుడు నీకు అర్థమవుతుంది నీ లోపల ఒక దైవత్వం ఉన్నదని.
దేవుని కుమారులు దేవుళ్ళు అయిపోతారు. దేవుని కుమారులు ఎవరండి? దేవుని కుమారులు దేవుళ్ళే. అందుకే వాక్యం ఎవరి దగ్గరికి వస్తుందో వారి దైవములని అంటి అన్నాడు. ఇప్పుడు దేవుని కుమారులు, పులి పులి పిల్లలు పుడుతుందా? నక్క పిల్లలు పుడుతుందండి? పులికి పులి పుడతాయా? ఏనుగులు పుడతాయా? లేక కుక్కలు నక్కలు పుడతాయా? పులికి పుల్లే కదా పుడతాయి. సింహాలకి సింహాలే పుడతాయి, ఏనుగులకి ఏనుగులే పుడతాయి, గొర్రెలు గొర్రెలే పుడతాయి, మేకలకు మేకలే పుడతాయి.
సింహాలే
మరి దేవుడికి మనుషులు పుడతారా?
దేవుని.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడికి కూడా దేవుళ్ళే పుడతారు. అంటే ఆ దైవత్వం కలిగే భూమి మీద దేవుని కుమారులు ప్రత్యక్షమయ్యారు. దేవుని కుమారులు భూమి మీదకి వచ్చారు. దేవుని కుమారులు భూమి మీదకి వచ్చారు కాబట్టి ఆ దేవుని కుమారులకి ప్రకటన గ్రంథము తెరవబడి ఆ లోపల ఉన్న దైవత్వాన్ని ప్రత్యక్ష పరిచేదే ప్రకటన గ్రంథం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే లెక్క ప్రకటన గ్రంథం వినే వ్యక్తులు మాత్రం సామాన్యులు కాదు అని మనకు అర్థమైపోతుంది. కింద ప్రకటన గ్రంథంలో ఏం చెప్పాడంటే రెండో అధ్యాయంలో రెండో వచనంలో, ఒకటో అధ్యాయం రెండో వచనంలో, అతడు దేవుని వాక్యము గురించి యేసుక్రీస్తు సాక్ష్యము గురించి తాను చూచినంత మట్టుకు సాక్ష్యం ఇచ్చాను. సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యమును చదువువారును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులు గైకొని వారును ధన్యులు అంట. అంటే ధన్యత అనేది వివరిస్తే చాలా దూరం వెళ్తుంది, నాకు 2-3 రోజులు పట్టేది. అందుచేత నేను వచ్చే వారం వెళ్తాను. ఇప్పుడు చాలా జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇప్పుడు ఈ ధన్యత పొందుకునే వ్యక్తులు ఎవరంటే ప్రకటన గ్రంథం చదివి గ్రహించిన వాళ్ళు, దాన్ని గైకొంది. గైకొనడం అంటే దాన్ని పాటించిన. అంటే ప్రకటన గ్రంథం ఎప్పుడైతే మన జీవితాల్లోకి వచ్చి దాన్ని ప్రత్యక్షపరచబడి అది తెరవబడి ఆ వాక్యాన్ని గ్రహించి ఎప్పుడైతే మనం దాన్ని గైకొండకు సిద్ధపడ్డామో మీరు ఖచ్చితంగా ధన్యులై ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ప్రపంచం అంతా ఈస్టర్ ఉషోదయం చేసుకుంటా ఉంది కదండి. ప్రపంచం అంతా ఏం చేసుకున్నారు? సంఘ శాఖలో డినామినేషన్ సంఘాలు ఏం చేసుకున్నాయంటే ఈస్టర్ చేసుకుంటున్నారు. ఈరోజు ఈస్టర్ అన్నట్టుగా వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. మీకు ఆల్రెడీ చెప్పాను, ఆస్ట్రాలజీ ప్రకారం మీరు ఆస్ట్రాలజీ చూస్తే, జ్యోతిష శాస్త్రం చూస్తే ఈ రోజు సంపూర్ణ చంద్రగ్రహణం జరుగుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం జరిగే రోజునే ఆస్ట్రాలజీ ప్రకారం ఈ రోజు ఈస్టర్ పండుగ నామకార్థ సంఘ శాఖలకు వచ్చింది. కానీ నిజంగా ఈస్టర్ అనేది యాక్చువల్ గా ఈ రోజు కాదు, ఈ రోజు చేసుకోవాల్సిన పండగ కాదు. కానీ క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే పెద్ద పండగ అని దాన్ని పెద్ద పండగగా చేసుకుంటున్నారు. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనండి, ఏఐ అన్నమాట. ఏఐ అంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే రోబో మాట్లాడుతుంది అనమాట. రోబో అంటే మనతో డైరెక్ట్ గా రోబో మాట్లాడుతుంది. నేను డైరెక్ట్ గా రోబోని డీల్ చేశాను. మాట్లాడడానికి నేను చాటింగ్ చేయడం మొదలుపెట్టాను. అసలు ఈ యొక్క ఈస్టర్ ఎలా వచ్చింది, దీని చరిత్ర ఏంటి అని మొత్తం దాన్ని మొత్తం రోబో అనమాట. రోబో మాట్లాడుతుంది మనతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనమాట. నేను మెసేజ్లో రాకముందు రోబో సినిమా చూసాను. సినిమాకి బాగా వెళ్ళిపోయి ఉన్నాడు. అప్పుడు సినిమా, ఆ రోబో సినిమా అంటే రజనీకాంత్ అనుకుంటా ఆ యొక్క సినిమా హీరో. అయితే అతను మొత్తం